Hello friends, welcome to my channel. అందరు ఎట్లున్నారు ఫ్రెండ్స్? మేమైతే మంచిగా ఉన్నాం. అందరికీ గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్. సో పిల్లలైతే వచ్చిర్రు, హోంవర్క్ అయితే రాసుకుంటారు. సో మా Ammulu అయితే ఒకటైతే మీషోలో బుక్ చేసింది. అదేంటిదంటే చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. ఇక పౌచ్ అయితే బుక్ చేసుకుంది. సో అదైతే ఈరోజు వచ్చింది. Ammulu అయితే ఇప్పుడు హాల్ ఉంది, నేనైతే బెడ్రూమ్లో వీడియో స్టార్ట్ చేసిన. ఇప్పుడు ఆమె దగ్గరికి వెళ్ళి అయితే నాకు తెలియకుండా ఏదో ఆర్డర్ చేసినావు, ఏం బుక్ చేసినావు అని అయితే గట్టిగా అడుగుతా. చూద్దాం Ammulu రియాక్షన్ ఎట్లుంటుందో, Ammulu ఎట్లా ఇదవుతుందో చూద్దాం. ఇప్పుడైతే Ammulu దగ్గరికి అయితే తీసుకెళ్తున్నా. ఫస్ట్ మెల్లగా పోయి ఏం బుక్ చేసినా గట్టిగా బెదిరిస్తా, తర్వాత కూల్ అవుతా. సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే వెళ్తు వెళ్తున్నా హాల్లోకైతే. ఏం చేస్తారు?
రాసుకొస్తుంది.
హోంవర్క్ రాసుకుంటుర్రా? సరే కానీ నీ సంగతి ఏంది?
ఇది ఎవరు పెట్టినా?
హాయ్ చెప్పు.
Hi friends,
ఏం ఏంటి నీ సంగతి? ఏం బుక్ చేసినావు నువ్వు?
ముఖేషా? నేనేం చేయలేదు.
ఏం బుక్ చేయలేదా? ఏం ఆర్డర్ పెట్టలే నువ్వు మీషోలో? అన్నీ నాకు తెలియకుండా పిచ్చి పిచ్చి అన్నీ ఎందుకు ఆర్డర్ చేస్తారు అట్లా?
నేనేం పెట్టినా? నేనేం చేసిన? నేనేం చేయలే.
ఏది ఆర్డర్ చేయలేదా నువ్వు?
ఆహా,
చేయలేదా? నిజం చెప్పు.
నిజంగా చేయలే.
అవునా? మరి టంటడాన్ ఇదేంటిది?
పౌచ్ వచ్చిందా? అవునా?
మరి ఏం బుక్ చేయాలన్నావు కదా ఇప్పటిదాకా?
ఏమో అప్పుడు అడిగినా నీకు చెప్పినా కదా పౌచ్ బుక్ చేసినా అని,
మరి ఇప్పటిదాకా ఏమన్నావు?
మర్చిపోయినా.
బుక్ చేస్తా అన్నావు కానీ బుక్ చేసినాక బుక్ చేసిన మమ్మీ అని చెప్పినావా?
చెప్పాలే
నువ్వేమన్నావు? డీమార్ట్లో బాక్స్ తీసుకో అంటే వద్దు మమ్మీ, నేను మీషోలో ఒకటి చూసినా అది బాగుంది అది తీసుకుంటా అన్నావు.
ఎట్లా వచ్చింది ఏమో చూద్దామని.
మా honey అయితే ఫుల్ సీరియస్గా రాసుకుంటుంది.
అమ్మని ఇది వస్తలేదు.
రోజైతే ఇక వచ్చి స్కూల్ నుంచి రాగానే త్రీ డేస్ నుంచి అయితే కంటిన్యూగా హోంవర్క్ ఇస్తురా నీకు? రోజైతే రాస్తుంది. ఫస్ట్ హోంవర్క్ చేసినాకనే ఇక ఫోన్ చూస్తుంది. అంత భయం ఉంది. సిక్స్త్ క్లాస్కి వచ్చినాకనైతే చేంజ్ అయ్యింది అని అయితే.
ఇంత పెద్దగా వచ్చింది ఏంది? ఇంత పెద్దగా వచ్చింది.
పౌచ్ ఉండే ఇంత పెద్ద ఉంటాయి, ఇంత ఇంత ఉండే పౌచ్లు.
అంతేనా?
చిన్నగా ఉండాలి, పెద్దగా ఉండాలి. ఇంత పెద్దది ఎందుకు? ఆ చిన్న చిన్న
అలా అన్నీ పట్టద్దా?
ఇలా గిది పెట్టిర్రు, అందుకనే చిన్న పెద్దగా.
వావ్, ఇది బాగుంది.
వావ్, నా పౌచ్ వచ్చేసింది. పెద్దగా ఉందా?
ఏం లేదు ఏం లేదు.
మంచిగా
దీంట్లో బయటకు వెళ్ళినప్పుడు నేను గిట్ల ఒక ఫోన్ పట్టుకొని పోవచ్చు. అంత పెద్దగా ఉంది, అలా ఫోన్ పడుతుంది ఈజీగా.
పెద్దగా ఉంది. అయితే రిటర్న్ పెట్టేద్దామా?
ఏం కాదు ఉండని, ఇలా అన్నీ పట్టద్దా? స్కూల్కే కదా నువ్వేమన్నా తీసుకుపోయేది.
నాకు ఇచ్చేసేయి.
నాకంత నచ్చ నాకంత నచ్చుతలేదు.
ఏంది మంచిగా ఉంది.
ఏ నాకంత నచ్చుతలేదు.
నీకు వద్దు, నాకు ఇచ్చేసేయి.
స్కెచ్లు పెన్లు అన్నీ పడుతుంది దాంట్లో. ఇక
ఏ అవన్నీ నేను పెట్టుకోను.
ఓన్లీ పెన్లేనా? మరి ఎందుకు అంత పెద్దది బుక్ చేసుకున్నావు, మరి చిన్నది బుక్ చేసుకోకపోయినా?
అలా చిన్న కాబట్టి చూపి అన్న, అది
మా అని కంపాక్స్ అయితే ఇంకా పెద్దగా ఉన్నది. మరి ఆయన ఏం చేయమంటున్నావు?
అదే నాకు రిటర్న్ పెడతా.
రిటర్న్ పెడతావా? వద్దులే ఉండంతి ఇక.
ఏ ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, నా పౌచ్ మీకు నచ్చిందా? ఇట్లుంది, బాగా అనిపిస్తుందా?
నాకైతే బాగానే అనిపిస్తుంది, బాగుంది. కలర్ గిట్లా బాగానే ఉంది.
పెద్ద ఉంది.
ఏ పెద్దగా అంటే దాన్ని పట్టుకుని మనం వేస్తావు, బ్యాగ్లో పెట్టుకొని పోయేదే కదరా.
నాకు ఆ బాక్స్ వచ్చిన బాక్స్
ఆ బాక్స్ తీసుకుంటుందా?
నేను అసలు వాడను, నేను ఇది వాడడం ఎక్కువ
నేను కొనుక్కుంటాను అట్లా.
అవుకుంటుందట మళ్ళా.
ఏంటిది పౌచ? ఇంకా నయ్యం.
ఆల్రెడీ ఆ బాక్స్ ఆ బాక్స్ ఇరిగింది.
ఇరిగిపోయిందా? ఎట్లా
ఏది?
అది సింగింది.
మరి ఇరిగిపోయింది అంటుందిగా?
ఇచ్చింది.
అయ్యా, ఎన్ని రోజులు అయిందని నువ్వు స్కూల్ తీసుకోవట్టి బాక్స్ త్రీ డేస్ అవుతుంది.
నాకు నాకు తెలియదు మీరు ఎట్లా తిన్నారు. ఫెవిక్విక్ పెట్టి అతికించు.
అతుకు పెట్టు, గలీజ్ అవుతుంది మళ్ళా. ఏది ఉంచావు నువ్వు?
అరే నాకు తెలియదు, నేను సడన్గా ఇట్లా ఇట్లా అనేసి ఒక రోజు ఫ్రెండ్.
పేరుకి పెట్టి అతుకు పెడదు అంతే. సో ఫ్రెండ్స్ ఇప్పుడు మీకు ఒకటి చూపిస్తా, మా honey టాలెంట్ ఏందనేది చూపిస్తా మీకు. చూపియాలా?
ఏం టాలెంట్?
నీ టాలెంట్ని చూపిస్తా, నీ టాలెంట్ని బయట పెడతా ఈరోజు.
నేనేం చేసిన?
ఇదేం టాలెంట్
చూపియాలా?
అడ్డు అడ్డు వద్దు
చూపిస్తా చూపిస్తా
చూపి ఇంకా అట్లనే చెప్తాయి ఇటు.
చూపిస్తున్నా. కీర్తన ఫోన్ చేస్తుంది, మాట్లాడినాక వీడియో కంటిన్యూ చేద్దాం.
అవునా? ఓకే.
సో ఫ్రెండ్స్ ఇగో మా అని టాలెంట్ చూసిరా, చూపిస్తా. ఇదొక డబ్బా. ఈ డబ్బా ఏం డబ్బా అంటే ఇది గాజులు మేము కమ్మల డబ్బా బుక్ చేసిన చూడండి ఫ్రెండ్స్.
మేము ఫస్ట్ కమ్మలు, గాజులు కాదు కమ్మలు,
ఆ డబ్బా దీంట్లో బాక్స్ వచ్చింది.
కమ్మలు.
సో ఆ బాక్స్ను ఇట్లా పేపర్లతో అతికేసింది. పేపర్లతో అతికిచ్చి my small mini bank అట. తర్వాత వచ్చేసి ఇగో ఇక్కడ hundred, thirty, twenty, fifty, five hundred, two hundred, three hundred అని ఇట్లా మొత్తం నెంబర్స్ రాసింది. సో ఇది ఆమె
వాళ్ళు ఎన్ని వేసిందో అన్ని కట్ చేసింది.
దీంట్లో ఎంతెంత అమౌంట్ వేస్తుందో దాంట్లో ఇది కట్ చేస్తుంది. సో ఇటు వచ్చేసి honey piggy bank.
నాదే
ఎన్ని డబ్బులు జమ చేసినవి ఇలా?
ఓకే చూపిద్దాం, లైట్ లైట్గా కనబడుతుంది.
ఇక్కడ
ఎన్ని జమ చేసినవి ఇలా?
ఆడుంది, అక్కడ ఉంది.
ఆహా, దీంట్లో ఉందా?
చూడు ఫ్రెండ్స్, ఇట్లనైతే రాసింది అనమాట.
ఒకటి హండ్రెడ్ వేసింది, టెన్ వేసింది,
టెన్ ఏ టెన్ కొనుక్కున్నా ఆల్రెడీ.
తీసినావా? తీయొద్దు, వేసినట్టు తీయొద్దు. మళ్ళీ ఒకటి ఫైవ్ హండ్రెడ్ వేసింది, మొత్తం సిక్స్ హండ్రెడ్ జమ అయినట్టున్నాయి ఇలా. సో ఇంకొకటి దీనికి ఏంటంటే హైలైట్, ఆమె టాలెంట్ చూడండి.
అవును,
అసలు ఈ డబ్బాకు ఇట్లా చేయాలనే ఆలోచన ఎందుకు వచ్చిందో ఏమో తెలియదు ఆమెకు. ఆలోచనకైతే నేను ఒప్పుకుంటా. ఇక దీనికి మళ్ళీ ఏం చేసింది, టంటడాయ్, ఆమె చిన్ననాటి ఫోటో పెట్టుకుంది ఫ్రెండ్స్. చూడండి చిన్నప్పటి ఫోటో ఎట్లుందమ్మా అని.
అవు, ఇటు ఇటు చూపి ఇటు.
ఇదైతే చిన్నప్పుడు వన్ ఇయర్ ఇట్లా కాలేదు, ఇంకా ఫస్ట్ బర్త్డే ఇట్లా కాలేదు. ఎందుకో ఆ రోజు ఈ ఫ్రాక్ వేసి ఫోటో దించిన.
నించున్నాను అప్పుడే.
నా నిల్చోలే నేను, చెయ్యి ఇట్లా సపోర్ట్ ఇట్లా పట్టుకున్నా పక్కకు, కాకపోతే ఇది ఇట్లా మొత్తం సెట్ చేసిర్రు.
బ్యాక్గ్రౌండ్ పెట్టారు
చూడండి ఫ్రెండ్స్, మా mini bank
mini piggy bank,
ఇక్కడ పిగ్గీ బ్యాంక్ అని రాసింది, ఇక్కడ మినీ బ్యాంక్ అని రాసింది,
my mini బ్యాగ్ అని బ్యాంక్.
ఇక్కడ ఇట్లా రాసింది. చూడండి ఫ్రెండ్స్ ఎట్లుందో మా honey అయితే. నాకైతే అంటే ఈ ఆలోచన వచ్చిన దానికైతే చాలా గ్రేట్ అనిపించింది. అందుకే మా honey టాలెంట్ అప్పుడప్పుడు బయట పెడుతుంది అన్నట్టు. ఎప్పుడైనా ఖాళీ ఉన్న టైంలలో
అరే అది నీ టాలెంటేనా?
ఎప్పుడైనా ఖాళీ ఉన్న టైంలలో ఇలాంటివి చేస్తుంది అన్నట్టు. అప్పుడప్పుడు డ్రాయింగ్లు వేస్తుంది, కలర్స్ వేస్తుంది, లేకపోతే ఇలాంటివి ఏమైనా వేస్తుంది.
డ్రాయింగ్ స్పేస్
డబ్బులు వేస్తే వేసినావు కానీ దీన్ని అయితే బిరో పైన పెట్టకు, ఎందుకంటే ఆయనతో ఎవరన్నా వచ్చినప్పుడు ఆయన తీసుకో.
ఎందుకు ఫ్రెండ్స్? నా పిగ్గీ బ్యాంక్ ఇది నేను
సో ఇంకా నాకైతే ఎందుకో అట్లా మొన్న నుంచి బీరో మీద చూస్తున్నప్పటి నుంచి దాన్ని ఎప్పుడెప్పుడు మీకు చూపియాలా, దాన్ని ఎప్పుడెప్పుడు మీకు చూపియాలా అనుకున్నా. సో ఈ రోజు అయితే చూపించేసిన.
నా డ్రాయింగ్ స్పేస్.
సో ఫ్రెండ్ ఇది మా honey piggy bank అంట.
సో ఫ్రెండ్స్, నా పిగ్గీ బ్యాంక్ ఎట్లా కింద కామెంట్ చేయండి, అట్లనే చేస్తా.
పాప మీకు అంత కష్టపడి చేసినందుకు నా వంతుకు ఒక హండ్రెడ్ రూపీస్ వేస్తా అని రేపైతే వేస్తా. హంబులు నువ్వేమేస్తావు?
అట్లనే నేను అయ్యా అట్లనే నా పౌచ్ ఎట్లు అట్లనే నా
ఎందుకు నాకే సరిపో కొనుక్కోనికి అంటావా?
హండ్రెడ్ రూపీస్ చేస్తా, ఇప్పుడు కట్ చేస్తా.
పౌచ్
రేపు వేసినాక కట్ చేసుకో.
అట్లనే నా పౌచ్ ఎట్లుందో కింద కామెంట్ చేయండి.
చూడండి ఫ్రెండ్స్, నాకైతే నచ్చింది, బాగానే అనిపిస్తుంది. అమ్ములకి ఎందుకో పెద్దగా అనిపిస్తుంది అంట, రిటర్న్ పెడతా అంటుంది.
మీరు కామెంట్ చేయండి, మీరు కామెంట్స్ బట్టి నేను రిటర్న్ పెడదామని.
మళ్ళీ రిటర్న్ పెట్టడం, మళ్ళీ ఇంకోటి బుక్ చేయడం అన్నీ ఎందుకు, బాగానే ఉంది.
నేను బుక్ చేసుకున్నా కొంచెం
అది బ్యాగులు పెట్టుకొని పోయేదే కదా, ఓన్లీ పెన్నులు అవి వేసుకోవడానికి కదా, బాగానే అనిపిస్తుంది
వద్దు, బాగానే.
సో ఫ్రెండ్స్, మేమైతే ఎయిటీ థౌసండ్కి దగ్గర అవుతున్నాం.
pouch.
ఆ ఎయిటీ థౌసండ్ సబ్స్క్రైబర్స్కి అయితే దగ్గర ఉన్నాం.
Seventy eight thousand subscribers అవుతుర్రు
జల్దీ వన్ లాక్ అయితే కంప్లీట్ చేయండి ఫ్రెండ్స్.
నా బర్త్డే వరకు వన్ లాక్ చేయండి ఫ్రెండ్స్.
మా honey బర్త్డే వరకు వన్ లాక్ అయితే కంప్లీట్ చేయండి.
నా బర్త్డే వచ్చేసి
ఇప్పటి వరకు మమ్మల్ని సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ thank you.
ఇప్పటివరకు అయితే చాలా బాగా సపోర్ట్ చేస్తారు. ఇంకా ఇంకా ఇట్లా
ఇప్పటి వరకు మమ్మల్ని సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ thank you thank you so much. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే మన ఛానల్ అయితే జల్దీ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఫ్రెండ్స్
మీకోసం మంచి మంచి కామెడీ వీడియోలు అయితే తీసినాం. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.
ఫ్రెండ్స్ నా బర్త్డే వచ్చేసి ఆగస్ట్ సెకండ్. అప్పటిలోపు hundred K సబ్స్క్రైబ్.
అమ్మా మా honey birthday birthday అని ఎప్పుడెప్పుడు వస్తుందో అని వెయిట్ చేస్తుంది ఫ్రెండ్స్. ఇక
Bye.
okay friends, bye. Please subscribe to my channel. Bye bye.